పీతాంబరములు తులసి మాలలు ధరించినవాడు మెలిదిరిగిన ముంగురులు కలవాడు రుక్మిణి సత్యభామాది భామలతో విహరించువాడు కుంకుమ అంటిన వక్షస్థలము శ్రీమత్స చిహ్నము కలవాడు వనమాల శంఖచక్రములు ధరించినవాడు నల్లనివాడు పద్మ నయనములవాడు నవ్వు రాజల్లెడుమోమువాడు మౌడి పరిసర్పిత పింఛమువాడు సుధారసము పైజల్లెడువాడు యదుభూషణుడు నరసఖుడు శృంగార రత్నాకరుడు నరేంద్ర వంశదాహకుడు లోకేశ్వరుడు నిర్వాణ సంధాయకుడు భక్తవత్సరుడు బ్రాహ్మణ్యుండు గోవిందుడు పాండవ సకుడు సారదీ సచివుడు నెయ్యము వియము విభుడు దేవుడు ముద్దుగారే యశోద ముంగితం ముత్యము కాలింది పడగలపైని కప్పిన పుష్యరాగము రుక్మిణికి రంగుమోవి పగడము జరామరణ రహితుడు చరాచర విశ్వాత్మకుడు ఆది మధ్యాంతరహితుడు సామాన్యమైన పాంచభౌతిక దేహానికి అతీతుడని ఇలా లెక్కలేనన్ని వర్ణనలున్నాయని మనమందరం గ్రహించాలి